అలాగే తనకు సహాయంగా ఉన్న అమ్మాయిని ఇద్దరినీ కూడా పట్టుకొని చంపేశారు. అక్కడ పొలాల్లో పనిచేసుకున్నట్టు పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఒక ఐదుగురిని ఆదివాసీలను చంపేశారు అనేది అక్కడ ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ ప్రకటించింది.
దాని మీద దాని మీద.
వాస్తవంగా కూడా వాళ్ళు విషయాలైతే నిజాలే ఎప్పుడు చెప్తారు. వాళ్ళు చెప్పిన మాటను కూడా ఖచ్చితంగా ప్రభుత్వాల్లో వాళ్ళైనా సరే ప్రజలైనా సరే అందరూ కూడా నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళు నిజమే చెప్తారు ఏదైనా సరే అనేది ఒక నమ్మకం అనేది ఉంది అందరికీ కూడా. మరి నాలుగు వేల మంది పోలీసులు ఒక మనిషి సహాయం లేకుండా నడవలేనటువంటి వ్యక్తిని, ఏ పని చేసుకోలేనటువంటి వ్యక్తిని, అట్లాగే ఒక ఆడపిల్లని పట్టుకొని చంపటానికి నాలుగు వేల మంది బలగాలు ఎందుకు చుట్టుముట్టినాయి? ఎందుకు ప్రజల్ని అక్కడున్న వాళ్ళని చంపేసి ఎందుకు భయభ్రాంతులను చేస్తున్నారు ప్రజలందరినీ? అట్లాగే ఇప్పుడు మళ్ళీ మొన్న నిన్నటి వరకు మూడు రోజుల పాటు పర్యటన జగదల్పూరు సుకుమా పర్యటనకు వచ్చినటువంటి కేంద్ర మంత్రి హోమ్ హోమ్ మినిస్టర్ అమిత్ షా మావోయిస్టులు అనే వాళ్ళని లేకుండా చేస్తామని చెప్పి అంతకు ముందర రెండు వేల ఇరవై నాలుగు డెడ్ లైన్ పెట్టారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు డెడ్ లైన్ పెడుతున్నారు. అట్లాగే అందరూ కూడా మావోయిస్టులు అందరూ కూడా లొంగిపోవాలి, లొంగిపోయిన వాళ్ళకి పునరావాసం కల్పిస్తామని చెప్పి అతను మాట్లాడుతున్నాడు నిన్న కూడా. వీళ్ళు పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని ఆ పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం ఆదివాసీలను మొత్తాన్ని కూడా వాళ్ళని భయభ్రాంతులను చేస్తూ చేయటం కోసం ఆదివాసీలని పార్టీలో వాళ్ళని కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళని చంపేసి ఈరోజు మేము ఏడుగురు మావోయిస్టులు శవాలు దొరికినాయి అని చెప్పి చెప్పటము ఏ విధమైనటువంటి ఎంతవరకు సమంజసము అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు చిత్రహింసలకు గురి చేసి చంపుతున్నారు?